హలో సహోదరులరా, కొంతమంది దేవుడు గురించి సరిగ్గా అబ్జర్వేషన్ లేక తెలియక దేవుడినే దూషించేస్తున్నారు. దూషించిందే కాకుండా ఎన్నో రకాలుగా చెడ్డ పేరు కూడా దేవునికి తెస్తున్నారు. మనం నమ్మే దేవునికే కాకుండా వాళ్ళు దేవుడో లేదో మనకేం తెలియదు, కానీ వాళ్ళు నమ్మే వీటికి కూడాను వాళ్ళు చెడ్డ పేరు తెస్తున్నారు, తీసుకొస్తున్నారు. అది ఎవరంటే మనందరికీ తెలుసు. కొంతమంది పాస్టర్లు కూడా ఆయన గురించి చెప్తుంటారు, ఈ గజ్జి కుక్కలాంటి వాడు, పిచ్చి పట్టిన కుక్కలాంటి వాడు ఈయనని. ఆయనే రాధా మనోహరం దాస్ అనే ఒక వ్యక్తి. ఆయన ఏంటంటే వయసు పెరిగిందే కానీ బుద్ధి పెరగలేదు. ఒకవేళ బుద్ధి కొద్ది పెరిగినా గుణం పెరగలేదు, మర్యాద గౌరవం అనేది పెరగలేదు. ఆయన వల్ల ఈ మధ్యని కొన్ని దగ్గరలో కొంతమంది క్రైస్తవులు, అటు ముస్లిమ్స్, అటు హిందూ సహోదరులు కూడాను అందరూ స్పందించారు. ఆయన కొన్ని మాటలు ఆయన గురించి అయితే కొన్ని ఆలోచనలు కూడా చేశారు. అవి ఏంటంటే వీళ్ళు వాళ్ళ దేవుణ్ణి కూడా వాడినే తిప్పి ఆయనే తిట్టించేస్తున్నాడు. ఎలాగంటే యేసుప్రభు దేవుడు కాదు, ఆయన తండ్రి ఎవరు, ఆయన ఎవరు ఉన్నారు, ఈయన ఎవరు ఉన్నారు అంటే అనేసరికి వాళ్ళు క్రైస్తవులు కూడా కోపం వచ్చేసి, మా ప్రభువుకి మీరు ఎలా అంటారా, వాళ్ళెవరు వీళ్ళెవరని. మరి నీ ఇంక ముగ్గురు భార్యలున్న వెంకటేశ్వర ఆయన ఎవరు, ఆయనకున్న ఇంకో భార్య ఆయన ముస్లిం సాయి, ఈయనెవరు, బీబీ బీబీ శాలిని ఏమంటుంది, ఆమె ఆమె ఎవరు, ఈమె ఎవరు అని వీళ్ళు కూడా దూషిస్తున్నారు. పాపం వాళ్ళ వాళ్ళ దేవుళ్ళు కూడా ఈయన కనబట్టి చెడ్డ పేరు వస్తుంది. అది ఆయన వల్లే. క్రైస్తవులు ఎవరి దేవుడి గురించి ఎవరి గురించి ఏమనరు. కాకపోతే ఏంటంటే యేసు ప్రభువు గురించి చెప్తున్నప్పుడు సాతాను ఆపోజిట్ ఏది ఉంటుందో దాని గురించి చెప్తుంటారు. సాతాను క్రియలు మనవి కావు, మన దేవుని సంబంధం అని చెప్తారు అంతే. అందుకోసం మనం బజారు వాళ్ళ కాదు, మనం దేవుని పరిశుద్ధంగా జీవించాలి అని పరిశుద్ధత గురించి జి సాల్మన్ రాజు గారు ఇలా చాలామంది చెప్తుంటారు. దాన్ని జనాలు ఏం చేస్తారంటే రాధమాన పచ్చ బూతులాడి యేసుప్రభు దేవుడు కాదు, ఓ గాడు ఫాదరు అని రకరకాల చెడ్డ పేర్లు పాటలు పాడుతూ ఉంటాడు. మరి ఈ ఈ రాజుగారు సల్మాన్ రాజు గారు పువ్వు మల్లెపూలు గురించి అన్నాడంటే తప్పు పెట్టారంటే ఈ మా పక్క బూతులాడితేనే భయంకరంగా మరి మరి తల్లికి అందరికీ తిడతనే ఉంటాడు. క్రైస్తవులు పక్కాగా తిడతారు బూతులతోని. అలాంటప్పుడు ఈయనకి నాలుకే కట్ చేశారు ఈయనకి.
ఆయనకి ఆసక్తి చేస్తే. అంటే క్రైస్తవులకి మల్లెపూలు వాళ్ళు చర్చిలో వాళ్ళు వాక్యం చెప్పుకుంటూ బజారు వాళ్ళ కాదు, కానీ మనం ఈ రోజున మారు మనసు, బైబిల్లో ఎక్కువగా ఉంది మారు మనసు. యోహాను గారు కూడా మారు మనసు. మారు మనసు అంటే ఏంటంటే పాతవన్నీ విడిచిపెట్టేయాలి. ఎంతమంది జీవితంలో పువ్వులు పెట్టుకునే వాళ్ళు, బొట్లు పెట్టుకునే వాళ్ళు, లేదా రకరకాలు గంటకు చీర కట్టి ఎన్నో వ్యాసాలు ఈ పెట్టుకోవడమని కాదు, గంటకు వ్యాసాలు వ్యాసాలతో తిరుగుతున్న మాయలతో తిరుగుతున్న లోకానుసారులు అన్నమాట. లోకమంతా ఎలా ఉందంటే శరీర కోరికలతో తిరిగిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళ కోసం అలా చెప్పడం జరిగింది. మరి ఈ శరీర క్రియలతో జరిగిన వాళ్ళు యేసుప్రభు నమ్మిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, ఇవన్నీ చేసిన తర్వాత శరీర క్రియలు విడిచిపెట్టాలి కదా. బైబిల్ ప్రకారంగా అదే బాప్తిసం ఇచ్చింది ఏంటంటే, బాప్తిసం నీటిలో ఇస్తున్నప్పుడు శరీరం అక్కడ కప్పెట్టినట్టు లెక్క. ఆ నీటిలో నుంచి పైకి వచ్చింది ఆత్మ సంబంధం, పరి పరలోక సంబంధమైన ఆత్మ. అక్కడి నుంచి మానవుడు శరీరాన్ని చంపేశాం కాబట్టి దాని క్రియలు మనం మనం చేయకూడదు. అందుకే యేసుప్రభు చెప్పాడు, ధాన్యపు గింజ కానీ ఒక గింజ కానీ లేదంటే ఒక గోధుమ గింజ కానీ భూమిలో పా పాతి పెట్టినప్పుడు అది కుళ్ళిపోతే కానీ, కొబ్బరి బాండ కానీ కుళ్ళిపోతే కానీ అందులో నుంచి మొక్క రాదు. మామిడి అంతే, అది కుళ్ళిపోతే అది పోవాలి శరీరం అనేది. రోకల బండి అలాగేనండి, పిల్లలు అది పుడుతున్నప్పుడు దాని శరీరం వంద నూట యాభై పిల్లలు పుడతాయి. శరీరం అంతా పగిలిపోతే కానీ ఆ లోన నుంచి జీవం బయటికి రాదు. అది ఎందుకంటే ఒకటి చనిపోతే కానీ ఒక జీవం రాదు. మనందరి కోసం యేసు ప్రభు కూడా చనిపోయారు కాబట్టి, సమాధానం లేచారు కాబట్టి మనకు జీవం వచ్చింది. ఆయన చనిపోకుండా ఉండుంటే మనం ఈ రోజున ఆయన ఎవరినో గుర్తించం. మనం సాదాసీదా అన్ని దేవుడు ఏవేవన్నీ అందరం మొక్కుతాం, రాయటిలాగా అనేసుకుంటాం. కానీ యేసు ప్రభువుని ప్రశ్నలుగా ఆయన పరిశుద్ధుడు, ఆయన శక్తివంతుడు, వారి భూమి నుంచి సమాధి చేసిన లెగిసిన వాడు అని చెప్పుకుంటున్నాం అంటే ఆయన మన కోసం వచ్చి ప్రాణం పెట్టి సమాధి నుంచి లెగిసిన వాడు కాబట్టినే. అందరిలాగా వచ్చేసి వాడు పెళ్ళం గురించి ఆడు మూడు గురు రాజ్యాలకు పొడుచుకొని చచ్చిన చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి అయితే మన యేసు ప్రభు మనం గొప్పగా చెప్పంగా. ఈ రాధామోహన్ మనోహరానికి అది అర్థం కాలే. ఎందుకంటే శ్రీకృష్ణుకు పదహారు వేల మంది భార్యలని అన్నాం మనకు, ఆయన బాధపడతాడు. ఆయన వీళ్ళు ఇచ్చి తీరు అలాగే అంటారు. వాళ్ళందరూ ఎవరు? భార్య భర్తలు ఇద్దరే. మరి వేల మంది కోట్ల మంది ఏంటి? ఇవన్నీ మనం అన్నామంటే బాధ కాబట్టి అవి అనకూడదు. సరే, ఆయనకి తెలివి లేదు. ఆయన అంటాడు కొంతమందిని పిలిచి, యేసు ఎవరయ్యా నువ్వు యేసుప్రభు నమ్మేవా? ఆహా, అవును నేను నమ్మానయ్యా. మరి యేసుప్రభు నమ్మావు కదా, ఎంతకుముందు మీ తాత తల్లిదండ్రులు ఎవరో తెలుసా అని అడుగుతాడు. ఆయన అడుగుతుంటాడు, ఆయన ఎవరు? ఆహా, మీ తాత హిందువులే కదా. మీ తాత ఎవరు? హిందువులు. వాళ్ళ తాత హిందువులు. హిందువులు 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 పందువులు పందువులు అని నేను అంటాడు కదా ఆయన. అది కాదు, అక్కడ అలా అనకూడదు. అయితే విషయం ఏంటంటే, ఏళ్ళ తాత ఎవరు హిందువులు అంటాడు. ఏళ్ళ తాత వాళ్ళ తాత వాళ్ళ తాత ఎన్నో తాతలు అందరూ హిందువులే నీకు తెలుసా?
అసలు ఈయన ఎవరికి పుట్టారని ఈయన పూర్తి తెలుసా? ఈయన చూశాడా? ఎవరో చెప్తే విన్నాడు, నమ్మకం, అది నమ్మకం. సాధువు సుందర సుందర సింగ్ గారు ఒక ఆయన వచ్చి దేవుడు నన్ను చూపించ నాకు చూపించాడు దేవుడిని, నేను నమ్ముతాం అన్నాడట. దగ్గరికి రమ్మన్నాడు ఆయన్ని. వచ్చాడు, దేవుడిని చూపించాలి అప్పుడు నమ్ముతావా అని. అవునన్నాడు. దగ్గర రమ్మని పాటను కుట్టాడు గోప మీద. కుట్టిసరికి అమ్మో నొప్పి అన్నాడు. ఆ నొప్పి చూపించాడు అడిగాడు ఆయన. సో నొప్పి చూపించలేమే, ఎలా చూపించగలము అన్నాడు. అలాగే దేవుణ్ణి చూపించలేమయ్యా, నమ్మినోడికి ఎక్కడ నమ్మకమైన నొప్పులతో చూపించగలుగుతారు. అది విశ్వాసం. అది చేసిన స్వస్థతలు ఆరోగ్యాన్ని బట్టి చెప్తారు, అది నమ్మకం. కంటికి అన్నీ మనం చూపించలేము అని చెప్పాడు. అప్పుడు నిజమే అనుకుని నిలబెడతాడు. అలాగని టీ మా రాధా మనోహర్ గారు ఏమంటారంటే, వాళ్ళు మీ తాత ఎవరు, మీ తండ్రి ఎవరు, వాళ్ళు హిందువులు కదా హిందువులు కదా హిందువులుగా అంటే హిందువులు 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 అంటే ఏంటి? హిందూ అంది అంటే కూసు దేశం, హిందూ దేశం, సమా హిందూ మహా హిందూ నదుల పక్కన మన దేశం ఉంది. ఇక్కడ దేవుడు సువార్త అందలేదు. తోమా గారు వచ్చి మద్రాసు వచ్చి ఇచ్చారు. అప్పుడు నమ్మారు దేవుడిని. అలాగే అలాగే ఈ రోజున ఉన్నారు క్రైస్తవులు. ఒకప్పుడు క్రైస్తవులు లేరు. క్రైస్తవులు అంటే యేసు ప్రభువు కొంతమంది కొత్త దేవుడు అండి అంటే కొత్త దేవుడా యేసు ప్రభు? అసలు ఏరబ్రహ్మ షిరిడి సాయి పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై, ఏరబ్రహ్మ రెండు మూడు వందల సంవత్సరాలు వందలు ఇవి. యేసు ప్రభు పుట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే వేలు సంవత్సరాలు. యేసు ప్రభు కొత్త దేవుడా? మరి యేసు ప్రభు ఎవరికి చెప్పారు? నా తండ్రి అన్నాడు. తండ్రి అంటే నేను, నా అంటే తండ్రి కలిసి ఉన్నామని చెప్తున్నాం అంటాడు. ఆయన నా తాత అబ్రహం తెలుసు, అందరూ తెలుసు అంటాడు ఆయన. అది ఆది కాండంలోనూ నీటి మీదను జలముల మీదను అగాధ జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుచున్నది దేవుని ఆత్మ. అప్పుడు ఈ మనిషిని ఆదాము అవ్వ తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికారు. మరి ఈ మనోహరం ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు బతుకుతాడు? డెబ్బై సంవత్సరాలు. మరి క్రిస్టియన్స్ గ్రంథంలో కూడా సేమ్ స్టోరీయే. తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఒక మనిషి బ్రతికేది. ఎప్పుడు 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 ఎంతమంది తల్లిదండ్రులు మారారో, ఎవడు ఈ మా మన తాత హిందువులని మన ఇదని ఎవడు తెలుసా? తెలియదు. ఫస్ట్ దేవుడిని నమ్మిన వాళ్ళే. మరి ఫరో హృదయం కఠిన పెట్టాడు దేవుడు. ఫరో అక్కడ కూడా దేవుడిని నమ్మిన వాళ్ళే, కానీ విగ్రహారాధనకు అయ్యారు వాళ్ళు. వాళ్ళు మార్చడానికి దేవుడు మోసేని నియమించాడు. యాకో యోసేపు యోసేపును కూడా పెట్టాడు. వాళ్ళు వల్ల ఏం లేదు. అప్పుడు తర్వాత ఈయన మోసే గారు వచ్చారు. పదాజ్ఞలు తెచ్చుకొచ్చారు ధర్మశాస్త్రం మోసే గారే. అందరూ మారుస్తూనే ఉన్నారు. అసలు దేవునికి నమ్మిన వాళ్ళే కానీ వీళ్ళు ఎవరు కూడాను వీళ్ళు నచ్చిన బొమ్మలు చేయడం వల్ల అదే విగ్రహాన్ని తెలిసి తెలియనివన్నీ పట్టుకుని అక్కడ పడితే అక్కడ మొక్కిన వాళ్ళు విగ్రహాన్ని అంతే. మరి ఆడ తాత తాత ఎవరు నమ్మారు? మొదటి తాత ఆదాం అవ్వే మన అందరికి కూడా. ఆయన క్రైస్తవ దేవుడే ఆయనతో మాట్లాడాడు. ఖురాన్లో ఉంటుంది ఆదాము అవ్వ మన తాత తల్లిదండ్రులు. అలాగే బైబిల్ అదే ఉంటుంది. ఋగ్వేదం, ధన్యవేదం, యజుర్వేదం, ఇవి భవిష్య పురాణంలోన ఆ ఆదమవ్వే ఉంటుంది. ఆయనకి తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు ఆదమవ్వ పుట్టాడు. అందరూ హిందువులు గేటి మొత్తం క్రిస్టియానిటీ, ముస్లిమ్స్ అందరూ అందులో నుంచి వచ్చిన మొదటి క్రైస్తవులు ముస్లిమ్స్ అంతే. మన ముస్లిమ్స్ ఎక్కడి నుంచి వచ్చారు? మనం అబ్రహం అంటే వాళ్ళు ఇబ్రహం అంటారు అంతే. మనం ఇసాక్ అంటే వాళ్ళు ఇస్ ఇస్మేళ్ళు చిన్నది అంతే. ఇంకేంటి మన యేసు అంటే ఎస్సా అంటారు వాళ్ళు యేసు ప్రభుకి. అది ఇది ఒకటే గ్రంథం. అది రెండు రెండు వందల నలభై తొమ్మిది దేశాలకి అరవై దేశాలు ముస్లిమ్సే, నూట అరవై దేశాలు క్రైస్తవులు. మరి హిందూ హిందూ అంటే ఏంటి? సింధు నది అవతల ఉన్న జనాలు అంతే.
మీరు ఎంతమంది ఉన్నారు? ఎన్ని దేశాలు లేవు మన దేశంలో. అది మన దేశంలో మూడు మతాలు ఉన్నాయి. ఈయనకి తెలియదు. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాక్యాన్ని వినాలి. తర్వాత ఈ రాధామనోహరం పుట్టిన డేటు క్రీస్తు శకం ఉంది. ఆయన పుట్టింది, ఆ తాత పుట్టింది అందరూ క్రిస్టియన్సే. ఆ ఇల్లు కొని ఆయన సొంత ఆస్తులు కూడా క్రీస్తు శకం అంటే. అలాగని క్రిస్టియన్స్కి ఇచ్చేయమని చెప్పండి, నాకు యేసు పడదు, నేను చచ్చిపోతాను అని అంటాడు. మరి ఆయన పుట్టిన డేట్ చూస్తే క్రీస్తు శకం రాధామోహన్ వారు ఆ పంతొమ్మిది వందల అరవయో యాభైలో పుట్టాడని ఉంటుంది. అలాగే చచ్చిపోతాడా? యేసు డేటే కదా నాకు ఉంది, చచ్చిపోవాలి మరి ఉరు పోసుకొని. కానీ అలా కాదు. మొదటిది దీన్ని బట్టి చూస్తే అన్నింటిలో క్రిస్టియన్ క్రీస్తు శకమే ఉంటుంది కాబట్టి యేసుప్రభువే దేవుడు ప్రపంచంలో. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రార్థిస్తే మనం ఆయన మాట్లాడుతాం, ఆయన పరిశుద్ధుడు, ఆయన మనం కరెక్ట్ ఆయన్ని ప్రార్థించాం కదా. నా అల్ప విశ్వాసంతో ఉంటాను మనం. రాధామోహన్ కూడా దేవుళ్ళో ఉండాలి, దేవుడు నిజమైన దేవుని తెలుసుకోవాలి, ఆ స్వరం వినాలని మన ఆలోచన అందరికి కూడాను. అయితే ఎవరికి నువ్వు పుట్టావు? మన హిందువులమా? హిందువులు అంటే హిందువులు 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 కాదు. ప్రపంచమంతా భూమి మీద ఎవడ పుట్టినా క్రీస్తు శకమే. ఎక్కడ ధర్మశాస్త్రంలో కడితే క్రీస్తు శకంలో కట్టింది అంటారు. ఆడ తాత చస్తే ఆడ భూములు కొన్నా ఏది కూడా క్రీస్తు శకం. మరి క్రీస్తుకి ఇచ్చి నీ ఆస్తులను రాసి ఆ డాక్యుమెంట్లు అవే ఉన్నాయి కదా, క్రిస్టియన్స్ పంచమని చెప్పండి. అప్పుడు ఆయన కాలు మీద పడిపోతాం మనం వెళ్ళి. దేవునికి స్తోత్రం. అది షేర్ చేయండి. Thank you.